అరవై ఐదేళ్ళు నిండిన వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వలే, వాళ్ళకు శాంక్షన్ చేసిన వాడకట్టుకురా. భర్తలు చనిపోయి నాలుగేళ్ళైనా గ్రామ పంచాయతీ తీర్మానం ఉన్నప్పటికీ మనకు పెన్షన్ రాలే, మూడేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు అవుతుంది, వాళ్ళకు పెన్షన్ ఇచ్చినాక రా. అంతేకాదు, అక్కడక్కడ నడుములు నడుములు విరిగిపోయి, కాళ్ళు విరిగిపోయి, జీవ చావల్ల జీవ చావల్ల వికలాంగులుగా ఉన్న వాళ్ళకు కూడా సర్టిఫికెట్ ఇవ్వకుండా, ఆ వికలాంగులకు కూడా పెన్షన్ ఇవ్వకుండా మోసం చేస్తున్న ఆ పార్టీని పెన్షన్ ఇచ్చేదాకా రావద్దని చెప్పే అధికారం ఉందా లేదా మనకి? ఉందా లేదా? కానీ పెన్షన్ రాదు, డబుల్ బెడ్రూమ్ కాదు. ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా ఈ పెన్షన్ల విషయంలో మీకు ఒక మాట ఇచ్చిపోతున్నా, భారతీయ జనతా పార్టీ రేపు అధికారానికి వస్తే యాభై నెలలకే పెన్షన్ ఇచ్చే జిమ్మదారు మాదే. రెండో మాట ఇచ్చిపోతున్నా, నీ ఇళ్లల్లో ముసలాయనకు వస్తే ముసలమ్మకు రాదు పెన్షన్, ముసలాయనకు వస్తే ముసలమ్మకు రాదు, కాబట్టి ఇద్దరికీ పెన్షన్ ఇచ్చే జిమ్మెదారు మాదే అని చెప్పి మాట ఇచ్చిపోతున్నా. బీజేపీ ఏం చేస్తుంది? కత్తి కాదు నెత్తి కాదు అని చెప్పి మాట్లాడతారు. ఇగో బీజేపీ నీ పెన్షన్ కూడా ఇచ్చే పని చేస్తుందని చెప్పి మనం చేస్తున్నా. మూడో మాట అడుగుతున్నా మిమ్మల్ని, మూడో మాట అడుగుతున్నా, వేరే పార్టీ వాళ్ళు వస్తే నీ కళ్యాణ లక్ష్మి పోతుందని చెప్పి అంటున్నారు. పోతుందా కళ్యాణ లక్ష్మి? పోతుందా? పోదు. కళ్యాణ లక్ష్మి పోదు. కానీ కళ్యాణ లక్ష్మి చెక్కు ఆరు నెలలకో ఏడాదికో పిల్లలు పుట్టినాక వస్తుంది. ఏ పెళ్లి అవసరాల కోసం, ఆడపిల్ల పెళ్లి కోసం సాయం చేయాలని చెప్పి లక్ష రూపాయలు మనం కళ్యాణ చెక్కిస్తున్నామో ఏడాదికో ఆరు నెలలకో వస్తుంది. కాబట్టి రేపు భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తే పెళ్లి పందిరిలోనే పెళ్లి పందిరిలోనే లక్ష రూపాయలు ఇచ్చే జిమ్మదారు మాదే అని చెప్పి మనం చేస్తున్నాం. పెళ్లి పందిరిలో ఇస్తాం.